Different variety story.
Cap తీయండి.
Oh sorry, ఇంతవరకు తెలుగు తెర మీద ఇలాంటి సబ్జెక్ట్ రాలేదు,
అంటే మిగతా భాషల్లో వచ్చిందా?
ప్రపంచంలోనే రాలేదు, ముందు ముందు కూడా ఏ భాషలోనూ రాదని బల్లగుద్ది మరీ చెప్పగలను.
మీ సినిమా రిలీజ్ అవుదా? అంటే అది మీరే అన్నారుగా ముందు ముందు కూడా రాదని.
ఈ సినిమా పెద్ద హిట్ అవుద్ది. అంత గట్టిగా ఎలా చెప్పగలుగుతున్నా అంటే, ఇప్పుడు కొన్ని అద్భుతమైన షార్ట్స్ తీయబోతున్నాం. ఓ పుచ్చకాయ ఆకాశంలోంచి వచ్చి హీరోయిన్ బొడ్డు మీద పడుద్ది, పడగానే టపీలు పగిలిపోద్ది.
ఏంటి సార్, హీరోయిన్ బొడ్డా?
రెండుని నువ్వు ఉండవా ప్రతిదానికి.
సార్
చాలా వెరైటీగా ఉంది కదండి. హీరో కూడా ఆకాశంలో స్పీడ్ గా వచ్చి హీరోయిన్ బొడ్డు మీద పడతాడు, అని ఆనందంగా మూలుగుద్ది. ఇలాంటి వెరైటీ అద్భుతమైన రొమాంటిక్ షాట్స్ ఎన్నో ఉన్నాయి. ఇది తప్పకుండా మరో మరో చరిత్ర అవుద్ది. నువ్వు ఉండు, ఇట్టే దిగని.
సార్ ఇలా చాలా మంది చెప్పారు, కానీ ఎవరూ తీయడం లేదు.
మీరు జర్నలిస్ట్లా టెర్రరిస్ట్లా? ఏమండి ఇవ్వలేదా?
ఇచ్చానండి
మీరు నొక్కేసినట్టున్నారండి.
సార్, ఇది కావాల జర్నలిజం కాదు, క్లియర్ జర్నలిజం.
ఏమండి నిజం చెప్తున్నాను, ఇంకా కథే తయారవలేదు. ఇప్పుడు వెళ్ళి రెడీ చేసుకోవాలి. ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఎలా మాట్లాడాలని మా మేనేజర్ చెప్తే మాట్లాడాను. ఇంక మీరు ఎలానే, నేను కూడా వెళ్తాను. నువ్వేంటే ఉంగరాల కోసం షేక్ హ్యాండ్ ఇస్తా? ఏ అన్నీ ఉన్నాయిలే.
సార్ సార్ మా దగ్గర ఒక మంచి కథ ఉంది సార్. మీరన్నట్టు డిఫరెంట్ స్టోరీ సార్.
అంత డిఫరెంట్ స్టోరీ అయితే వెళ్ళి పెద్ద హీరోకి చెప్పు, ఆయనకు నచ్చి ఓకే అని డేట్లు ఇచ్చాడు అనుకో, నేను రెడీ.
హీరోలోకే చేసిన కథలు కూడా అన్నీ ఆడట్లేదు కదా సార్.
ఆడకపోతే ఆడిస్తారయ్యా, నీకేంటి దురదా?
ముందు మీరు వినండి సార్, డెఫినెట్గా షాక్ అవుతారు.
షాక్ అవుతారంటే ఏళ్ళు తీసుకెళ్ళి ఫ్లాగ్ లో పెడతావా?
Sir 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 sir, హీరో హీరోయిన్ మీద పడగానే హీరోయిన్ కోమాలోకి వెళ్ళిపోయింది.
ఏమయ్యా షాట్ బాగా వచ్చిందా?
ఎంతసేపు అయింది వచ్చి?
చాలాసేపు అయింది.
మరి పిలిస్తే వచ్చేవాడిని కదా.
క్లాస్ డిస్టర్బ్ చేయడం ఎందుకని.
నువ్వు చాలా మారిపోయావు. పద, అక్కడికి వెళ్ళి కూర్చుందాం.
నేను నడవలేను, ఈ చెప్పులు కాళ్ళు కొరికేస్తున్నాయి. మా అమ్మ ఎప్పుడు నాకు చిన్న సైజ్ చెప్పులే తెస్తుంది.
మీ అమ్మకి ఇంకా నువ్వు చిన్న పాపలా కనపడుతున్నావేమో.
ఓ పని చేద్దాం, మనం చెప్పులు మార్చుకుందామా?
ఇదేదో ప్లాన్ వేసినట్టుంది.
ప్లీజ్ యార్, నా కోసం ఈ మాత్రం చేయలేవా?
అవి నీకే పట్టినప్పుడు నాకెలా పడతాయి? అయినా హిల్స్తో నేనే ఎలా నడవగలను? అది మా కాలేజ్ స్టూడెంట్స్ అందరి ముందు. శివాని, శివాని ప్లీజ్, పోనీ నా నువ్వు వేసుకో, నేను మోసుకొస్తా.
ఆడవాళ్ళ మనసుని మీ మగాళ్ళు అర్థం చేసుకోలేరు. నా చెప్పులు వేసుకోవడం నీకంత నామోషినా?
సరే, నీ ఇష్ట ప్రకారమే చేద్దాం.
ఇప్పుడు నాతో పాటు పరిగెత్తు,
శివాని ప్లీజ్, నేను పరిగెత్తలేను. శివాని స్లో,
పరిగెత్తు చూద్దాం.
శివాని ప్లీజ్ స్లోగా నడు. శివాని.
Come on. అయ్యయ్యో రా, come on. Hey, what are you doing here? Get lost.
రేయ్, కామ్గా కూర్చో.
ఏ సరదాగా ఒక గేమ్ ఆడదామా?
వద్దు తల్లి, ఎప్పటికే నీ చెప్పుల దెబ్బకు నా ఒళ్ళంతా హోనం అయిపోయింది.
గేమ్స్ అంటే ఆ గేమ్స్ కాదు. ఈ గీత మీద నుంచి ఎవరైనా లెఫ్ట్ లెగ్ తో దాటితే నేను గెలిచినట్టు, రైట్ లెగ్ తో దాటితే నువ్వు గెలిచినట్టు.
ఎలాంటి చిన్న చిన్న గేమ్స్ అయితే నో ప్రాబ్లం.
బెట్టేం పెట్టుకుందాం?
బెట్టా ఓ కిస్ పెట్టుకుందామా?
కిస్సులు కావాలా నీకు? ఇస్తా ఇస్తా. లెంపకాయలు పెట్టుకుందామా?
అనుకున్నా నువ్వు ఎలాంటిదేదో పెడతావని అనుకున్నా. అసలు నేను ఈ గేమే ఆడినావు. అయినా నువ్వేది ఒక ఆడపిల్ల ఆలోచించవేంటి?
నువ్వు గెలిస్తే నన్ను కొట్టి నీ రివెంజ్ తీర్చుకోవచ్చు కదా.
అయితే సరే.
పల్లి పల్లి గరం గరం పల్లి సార్, గరం గరం పల్లి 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 సార్ సార్ పల్లి సార్ పల్లి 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 సార్ పల్లి గరం గరం పల్లి సార్ గరం గరం పల్లి సార్ పల్లి పల్లి.
అమ్మాయి నన్ను కూడా చూడకుండా అంత గట్టి కొట్టావేంటి?
అబ్బాయిలతో సమాన హక్కులు అడుగుతున్నారు కదా మీ అమ్మాయిలు. అదేంటి నేను చూడలేదు కదా?
నేను చూశాను కదా.
అయినా వాడు ఇటు నుంచి వచ్చాడు కదా.
ఎట్నుంచి వచ్చాడనేది ముఖ్యం కాదు, ఏ కాల్తో దాటాడు అనేది ముఖ్యం.
ఇది చాలా అన్యాయం, వాడికి అసలు కుడికాలే లేదు.
అది నాకు సంబంధమే లేదు. ఇదే మా ఇల్లు. రా, మమ్మీ డాడీకి పరిచయం చేస్తాను.
నైట్ టైం కదా.
అయితే
రైట్ టైం కాదు.
సరే, వెయిట్ చేయి, గొడుగు తెచ్చిస్తాను.
వద్దు, ఆల్రెడీ చచ్చిపోయాను. Bye, good night.
Good night.
Bag మర్చిపోయింది.
నిన్నెక్కడో చూసినట్టుంది.
అది మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారట కదా సార్.
ఆ ఏడుగురిలో నువ్వు ఒకటో వాడువా, ఏడో వాడువా? ఎన్నో వాడు అయితే నాకెందుకులే. మా అమ్మాయితో నీకు ఎప్పటి నుంచి పరిచయం?
2 నెలల నుంచి సార్.
మా అమ్మాయి గురించి నీకు పూర్తిగా తెలుసా?
తెలియదు సార్.
తెలుసుకుని తిరుగు.
అబ్బో, ఈ జబ్బు వీడికి కూడా ఉందా? వారసత్వం అనుకుంటా. హలో, చెప్పు.
హాయ్, నేను రేపటితో మనం కలిసి 100 రోజులు ఎక్కడ సెలబ్రేట్ చేసుకుందాం?
దీనికి కూడా సెలబ్రేషన్ చేసుకుంటారా? నీ కథను సినిమాగా తీసి అది 100 రోజులు అన్నప్పుడు చేసుకుందాం celebration.
Shut up, topic divert చేయకు. సెలబ్రేషన్ ఎలా చేసుకుందాం అది మాత్రమే చెప్పు.
ముందు ఎవరు డబ్బుతానో చెప్పు.
నా డబ్బుతోనే.
అలా అన్నా బాగుంది. అప్పుడు నీ ఇష్ట ప్రకారం సెలబ్రేషన్ చేసుకుందాం.
సరే, ఒక అమ్మాయి ఎలా ఉంటే బాగా ఇష్టపడతావు?
బట్టలు లేకుండా ఉంటే ఇష్టపడతాను.
అలాగా, ఇప్పుడు ఎక్కడున్నావు చెప్పు.
నో నో, జస్ట్ జోక్ చేశాను అంతే.
అయితే సీరియస్ గా చెప్పు, ఒక అమ్మాయి ఎలా ఉంటే నీకు నచ్చుతుంది?
నాకు నచ్చిన అమ్మాయి, నేను మెచ్చిన అమ్మాయి పియానో ప్లే చేస్తుంటే నాకు బాగా ఇష్టం.
అయితే రేపు మార్నింగ్ నేను మ్యూజిక్ క్లాస్ లో ఉంటాను, అక్కడికి వచ్చేయ్. మరి ఒక అబ్బాయి ఏం చేస్తే ఇష్టమో నన్ను అడగవా?
అది కూడా నువ్వే చెప్పు.
Okay, just give me a rose. అది మా క్లాస్ జరుగుతుండగా అందరి ముందు నాకు ఇవ్వాలి.
మరి సెలబ్రేషన్ ఎక్కడా?
అక్కడే డిసైడ్ చేద్దాం.
Okay.
Hi friends, take this. AIDS నుంచి రక్షణ పొందండి. Have a nice evening, bye. Hello, దీన్ని వాడండి, ఎయిడ్స్ నుంచి రక్షణ పొందండి. ఇదంతా మీ శ్రేయస్సు కోసమే.
నేను మొదటిసారి రైల్వే స్టేషన్లో ఈమెను చూసినప్పుడు చాలా బాధగా కనపడేది. కానీ ఇప్పుడు ఈమెలో చాలా మార్పు కనపడుతుంది. బహుశా తన బాధలన్నీ ఇక మర్చిపోయి ఉంటుంది. తనకి ఇక నా అవసరం కూడా ఉండదనుకుంటా.
ఎప్పటికైనా మా అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకున్నావా?
తెలుసుకునే ప్రయత్నంలోనే ఉన్నాను సార్.
తండ్రిని నేనే తెలుసుకోలేకపోయాను, నువ్వేం తెలుసుకుంటావు? మా అమ్మాయిని ఇష్టపడుతున్నావా?
అంటే అది నేను తను ఇప్పుడిప్పుడే.
చెప్పక్కర్లేదు, అర్థమైంది. అసలు నీ వయసు ఎంత? నీ కాలేజీ ఐడెంటిటీ కార్డు చూపెట్టు.
ఇదిగోండి సార్.
ఇదేంటి?
చూసారా, ఇలాంటివి పెట్టుకుని మన అమ్మాయితో తిరుగుతున్నాడు. కాస్త గట్టిగా ఇవ్వండి.
ఇంకెప్పుడు మా అమ్మాయితో తిరగద్దు. This is last and final warning.
అయ్యో, ఇలాంటి వెధవతో ఇంకోసారి తిరిగితే చంపేస్తా. అర్ధరాత్రి దాకా అబ్బాయిలతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఈయనేమో తాగడం పడిపోవడం, నీ గురించి నీ తిరుగుడు గురించి అస్సలు పట్టించుకోరు.
అబ్బబ్బబ్బా, ఏంటి నీ నస? ఇక్కడికంటే బయట ప్రశాంతంగా ఉంటుంది.
పోనీ లేని ఊరుకుంటే నా మాట వినేట్టు లేవు. రేపే మా తమ్ముడిని పిలిపించి నీ సంగతి తేలుస్తా.
ఎక్కడ సార్ మీ ఫ్రెండ్? 2 రోజుల నుంచి మీరు ఒక్కరే వస్తున్నారేంటి?
తను ఇంకా నన్ను మళ్ళీ కలవదేమో. వాళ్ళ అమ్మ నాన్న గట్టిగా వార్నింగ్ ఇచ్చుంటారు. అయినా అసలు మేమిద్దరం కలిసి చేసిన తప్పేంటి? హలో,
అర్జెంట్ గా నువ్వు స్పైస్ ఆఫ్ ఇండియా రెస్టారెంట్ కి రా.
ఎక్కడా?
Spice of India.
ఇప్పుడే వస్తున్నా.
యుఎస్ నుంచి జాబ్ ఆఫర్ వచ్చింది.
Oh, that's good.
Present చేసే జాబ్ కన్నా మంచి ఆపర్చునిటీ. నీకు ఇష్టమైతే వెళ్దామని అనుకుంటున్నాను.
హాయ్.
హాయ్.
తను శ్రీకర్. నన్ను ఇతనికిచ్చి పెళ్లి చేయాలని మా అమ్మ నాన్న అనుకుంటున్నారు.
హాయ్ చరణ్, నీ గురించి చాలా చెప్పింది తను. మీరిద్దరు మంచి ఫ్రెండ్స్ అటగా?
ఫ్రెండ్సా?
మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
చరణేడి?
వెళ్ళిపోయాడు. మన మ్యారేజ్ లైఫ్ బాగుండాలని నీ గురించి తను నాకు 10 కమాండ్మెంట్స్ పాస్ చేసి వెళ్ళాడు.
10 కమాండ్మెంట్సా?
అవును, నాకు అన్ని గుర్తున్నాయి, నువ్వు కూర్చో చెప్తాను. మనకి కోక్ తాగే అలవాటు ఉంటే మానేసి తన కోసం కాఫీ మాత్రమే తాగాలి. ఆమె ఎంత తాగినా వాగినా మనం చచ్చినట్టు భరించాలి. తాగి పడిపోతే మోసుకెళ్ళాలి, కక్కితే తుడవాలి, రక్కితే భరించాలి.
మనం వేసుకునే చెప్పులతో పాటు ఇంకో జత కూడా మనం బ్యాగ్లో ఉంచుకోవాలి. లేదంటే తన చెప్పులు మనం వేసుకుని తిరగాల్సి ఉంటుంది. తన ఆడమన్న అడ్డమైన ఆట ఆడాలి, ఆడి చావు దెబ్బలు తినాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళే అలవాటు ఉన్నా లేకపోయినా చచ్చినట్టు అలవాటు చేసుకోవాలి.
నువ్వెంత బిజీలో ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా ఆమె చెప్పిన టైంకి పరిగెత్తుకుంటూ రావాలి. ఆమెకు రకరకాల పార్టీలు కోరికలు తీర్చాలి. కాబట్టి డబ్బు ఎప్పుడూ దగ్గరించుకోవాలి. కనీసం మెళ్ళో చైన్ గానీ వేలుకు ఉంగరం గానీ ఉండాలి.